రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండల పరిధిలోని కొండకల్ తండా గ్రామం గిరిజనులు వారి పూర్వీకుల భూములను ఆక్రమించి అన్యాయంగా కబ్జా చేస్తున్నారని ఆరోపిస్తూ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ ఘటన నందు గిరిజనులు గత ఏడు తరాలుగా పంటలు పండించి జీవనం కొనసాగిస్తున్నారు. అయితే Aparna Uday Kumar Reddy, S S Reddy, Vikram Reddy, Green Mark Kalyan Reddy, Aurobindo Pharma Nityananda Reddy కలిసి ఎనభై ఎకరాల భూమిని అతి చురుకుగా కబ్జా చేసినట్లు తెలిపారు. గిరిజనులు ఈ భూములపై తమ హక్కులను నిలబెట్టుకోవడానికి పోరాటం చేస్తూ దాడులకు, గూండాల దాడులకు గురవుతున్నట్లు తెలిపారు. గిరిజనుల తరపున పోరాటం చేయడానికి రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షుడు నరసింహారెడ్డి, జిల్లా ఎస్టీ గిరిజన అధ్యక్షుడు మరియు జనార్దన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ సురేందర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, శంకర్ నాయక్, రవి నాయక్, గిరిజన సంఘాలు, గిరిజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా పూర్తి స్థాయిలో రాలే. మరి ఇక్కడ మిగిలిపోయిన ఎనభై ఎకరాల భూమి ఎవడిది? ఎంత దుర్మార్గులు. ఇంకా ఈమె ఎవరు? అడిషనల్ కలెక్టర్ పేరు మాధురి, ఇప్పుడున్న కలెక్టర్ పేరు ప్రెసిడెంట్ కూడా ఉన్నట్టు నరసింహారెడ్డి గారు. మరి వీళ్ళు కూడా ఎంతవరకు దీన్ని ముందుకు తీసుకెళ్తారన్నది భవిష్యత్తులో చూడాలి. ఆల్ పార్టీస్ ఇన్వాల్వ్ అయినాయి ఇందులో, డౌటే లేదు. ఇందులో అన్ని పార్టీలు ఇందులో ఇన్వాల్వ్ అయిపోయినాయి. వెయ్యి ఎకరాల భూమి అంటే ఎన్ని వందల ఎన్ని వేల కోట్లు ఒకసారి ఆలోచించండి. దాన్ని బిజినెస్
పక్కన ఉన్నటువంటి వెలిమెల తండా, ఈ రెండిట్లలో గిరిజనులకు చెందాల్సినటువంటి భూములని Aurobindo pharma company
ఇది అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆనాడు వీళ్ళ ఉన్నాయి, పైసలు
Aurobindo pharma company, అట్లాగే అపర్ణ కన్స్ట్రక్షన్ కంపెనీ, అట్లాగే ఆయన పేరు ఏం పేరు, జూ నిత్యానంద రెడ్డి కాదు, ఈయన జూపల్లి రామేశ్వరరావు కుటుంబానికి చెందినటువంటి మూడు కంపెనీలు ఇక్కడ గిరిజనులకు చెందాల్సినటువంటి భూములని ప్రభుత్వం అండతోటి ప్రభుత్వంలో ఉన్నటువంటి రెవెన్యూ మినిస్టరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాల మేరకి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్, సంగారెడ్డిలో ఉన్నటువంటి జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఆర్డీఓ, తహసీల్దారు అందరు కలిసి బహాటంగా చట్టాన్ని రేప్ చేసి మరీ ఈరోజు భూములన్నీ తీసుకుపోయి ఈ రియల్ ఎస్టేట్ కంపెనీ యజమానులకు అంటగడుతున్నారు.
మొత్తం తెగబడ్డాయి. జూపల్లి my home Rameshwaram batch కావేరీ సీడ్స్ భాస్కర్ రావు తమ్ముడు బిడ్డనే హర్షినియో వర్షిని, ఆమె పేరు మీద ఆ దులాదాఖలా భూమి ఉంది. ఎవడు ఎవరి కోసం పనిచేస్తున్నాడు? ఆత్మగౌరవ డెమోక్రసీ అన్నారు, ప్రజాపాలన అన్నారు, ఓ ఇక చేస్తామన్నారు, మూడు రంగుల జెండా బట్టి అన్నారు. మరి ఏదా జెండా? ఏమైంది ఆ జెండా? వీళ్ళకి అన్యాయం చేస్తున్నారు. గతంలో ఉన్న జెండా అన్యాయం చేసింది, మిమ్మల్ని తెచ్చుకుంటే మీరు అన్యాయం చేస్తున్నారు. తక్షణమే ఈ రైతులకి న్యాయం జరగాలి. వెంటనే కేటాయింపు దుర్మార్గుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కెమెరామెన్ పాషాతో రఘు, మన పోలీస్.
ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి తెలియనివా? మంత్రులే ఈ రకంగా చేసిన తర్వాత ఇంకా దౌర్భాగ్యం ఏముంటుంది? ఇప్పుడు ప్రభుత్వం అపర్ణ కన్స్ట్రక్షన్ కంపెనీ ప్రభుత్వానికి చెందినటువంటి రెండు వందల పదిహేడు ఎకరాల భూమిని కబ్జా పెట్టింది. గిరిజనులకు చెందినటువంటి ఈ భూమి పీటీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కబ్జాలు పెట్టారు. ప్రభుత్వ భూములు కబ్జాలు పెట్టారు, చెరువులు కబ్జా పెట్టారు, కుంటలు కబ్జాలు పెట్టారు, అన్నిటిని కబ్జాలు పెట్టి అపర్ణ కన్స్ట్రక్షన్ కంపెనీ ఇదేమన్నా రాజ్యం ఏ పాతకాలంలో జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట కాలంలో పెట్టినట్టుగా రాజ్యాలను నిర్మించే.
ఈరోజు బడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈరోజు అపర్ణ కానీ, ఈరోజు అరవిందో కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు గత ప్రభుత్వంలో మొదలుపెట్టినటువంటి కార్యక్రమము ఈరోజు దాన్ని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం కూడా వారికి మద్దతుగా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు గిరిజనులు వాళ్ళు పూర్తి స్థాయిలో ఈరోజు అన్యాయమై తిరుగుబాటు చేసేటటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు ఈ రాజకీయ నాయకులు కానీ రాజకీయ ప్రభుత్వ ఈ ప్రభుత్వం కానీ వాళ్ళను పూర్తిగా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వందల సంవత్సరాల నుంచి వాళ్ళు సాగు చేసుకొని వాళ్ళు పన్ను కట్టిన రసీదులు ఉన్నాయి, వాళ్ళు భూమికి చెల్లింపులు ఇచ్చినటువంటి రసీదులు ఉన్నాయి, వాళ్ళు భూమి కొన్నటువంటి భూములు ఈరోజు పీటీ హోల్డర్స్ వాళ్ళే. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి భూస్వామి ఎవరైతే ఉన్నారో విక్రమ్ రెడ్డి గారు ఈరోజు పూర్తిగా గిరిజనులను దోపిడీ చేసి ఆయన మిగులుగా ఇచ్చినటువంటి పదకొండు వందల ఎకరాలు ఈరోజు తిరిగి అన్యాయంగా ఈరోజు గిరిజనుల భూములు కూడా గుంజుకొని ఈరోజు వాళ్ళకి చెందిన రావాల్సినటువంటి కొన్నటువంటి నలభై రెండు ఎకరాలు, పీటీ ఉన్నటువంటి ఎనభై ఎకరాలు, ఏదైతే పూటు ఖరాబ్ అని చెప్పి బిల్లా దాఖలు ఉన్నటువంటి ఎనభై ఎకరాల భూమిని ఈరోజు గిరిజనులకు చెందాల్సినటువంటి భూమిని ఈరోజు three ninety two survey number రెండు వందల పదిహేడు ఎకరాలు గవర్నమెంట్ భూమి. ఈరోజు ఈ భూములన్నీ కూడా బడా బడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈరోజు దారదత్తం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఒకసారి కనువిప్పు కలగాలి. ఈరోజు గిరిజనులకు న్యాయం జరగాలి. గిరిజనులకు రావాల్సినటువంటి భూములు ఏవైతున్నాయో, వాళ్ళకి చెందాల్సినటువంటి భూములు ఏవైతున్నాయో బిలాదాఖలు భూములు కూడా వాళ్ళకు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళు సాగు చేసుకొని బతుకున్నటువంటి గతంలో వాళ్ళు డబ్బులు చెల్లించినటువంటి భూములు కూడా ప్రభుత్వం బేషరతుగా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు దౌర్జన్యం చేసి ఈరోజు వాళ్ళను ఏ విధంగా ఈరోజు బయటికి వెళ్లకుండా వాళ్ళను ఒక నిర్బంధం చేసి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు పెద్ద పెద్ద కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేసుకుంటున్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈరోజు ప్రభుత్వం అండగా ఉందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత దౌర్జన్యం ప్రభుత్వం అండ అండలేకపోతే ఇంత దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితి ఎంత అన్యాయం అంటే ఈరోజు ప్రభుత్వానికి చెందాల్సినటువంటి భూములు ఈరోజు వాళ్ళు వాళ్ళ పేర్ల మీద చేసుకుంటా ఉన్నారు. మిగులు ఏదైతే సీలింగ్ యాక్ట్ కింద ఇచ్చిపెట్టుకున్నటువంటి భూములు ఈరోజు స్వాధీనం చేస్తూ రెండు వందల పదిహేడు ఎకరాలు ఈరోజు గవర్నమెంట్ భూమి కూడా ఈరోజు ఈ బడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కట్టబెట్టేటటువంటి ప్రయత్నం జరిగింది. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే పక్కన ఉన్నటువంటి ఎలుమల తండాకు సంబంధించినటువంటి ఏదైతే బిలాదాఖలు భూమి ఉందో ఇరవై ఏడు ఎకరాలు మాకు చదువు రాదు, అన్ఎడ్యుకేటెడ్, మాకు మేము ఇన్ని రోజులు మాకు తెలియదు, మేము అప్లై చేసుకోలేదు, ఈ రోజు మేము అప్లై చేసుకుంటున్నాం, మాకు భూములు కట్టబెట్టమంటే ఇరవై ఏడు ఎకరాలు భూములు కట్టబెట్టారు. ఎవరికి? అరబిందో వాళ్ళకు. అదేవిధంగా నరసింహారెడ్డి ఆ రోజులలో ఎల్ఎల్బి చేసి విదేశాల్లో చదువుకున్నటువంటి వ్యక్తికి చదువు రాదంట. అరబిందో ఫ్యాక్టరీ నడిపించినటువంటి వేల కోట్ల అధిపతికి చదువు రాదంట. ఈరోజు వీళ్ళకి చదువు రాదు, అమాయకులు, వీళ్ళు అప్లై చేసుకోలే, అరవై సంవత్సరాల నుంచి అప్లై చేసుకోలేరు, ఈరోజు అప్లై చేసుకున్నాం కాబట్టి ఈరోజు వాళ్ళకి ఇస్తున్నామని చెప్పి ఈరోజు ప్రభుత్వం రికార్డులలో రాసి, అఫీషియల్గా రికార్డులలో రాసి వాళ్ళకి భూమి కట్టబెట్టిందంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈరోజు హైకోర్టు బీద ప్రజలకు పంచాలని చెప్పి డైరెక్షన్ ఇచ్చింది, కానీ దాని దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వ పెద్దలకు కానీ అధికారులకు కానీ చేత కాలేదు. కానీ ఈరోజు బడా బడా వ్యాపారవేత్తలకు ఈరోజు భూములు కట్టబెట్టి కోట్లాది రూపాయల వాల్యూ అయినటువంటి ఈ భూములను ఈరోజు అన్యాక్రాంతం చేస్తా ఉన్నారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు ఈ గిరిజనులకు అండగా ఉంటున్నాం. దీన్ని ఎస్టీ ఎస్సీ ఎస్టీ కమి నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్లో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా దాన్ని హియరింగ్ చేస్తూ ఉన్నాం. మా పార్టీ పెద్దలకు కూడా తెలియజెప్పడం జరిగింది. వారికి పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ అండగా ఉండి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా వాళ్ళకు చెందాల్సినటువంటి భూములు ఏవైతున్నాయో, వాళ్ళకు హక్కుగా పరిణమించినటువంటి భూములు ఏవైతున్నాయో, పీటీ భూములు కానీ, వాళ్ళు కొనుగోలు చేసినటువంటి భూములు కానీ, వాళ్ళకు రావాల్సినటువంటి విలాదాఖలు భూములు కానీ, ఇవన్నీ కూడా వచ్చే వరకు కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నేను పోయి అవతలానికి పొజిషన్ ఇవ్వాలి, ఇవ్వాలా లేదా? అపర్ణ కంపెనీ భూమి ఇక్కడ నుండి అమ్మిండు, పొజిషన్ ఆయనకు అప్ప ఇక్కడ నుండి వచ్చి ఇవ్వాలి కదా. నువ్వు ఏడో కూర్చొని అమెరికాలో చదువుకొని వచ్చి ఏడో కూర్చొని భూమి అంతా నాదే చేసుకోకుండా అప్ప ఈ అపర్ణానికి ఇస్తే అపర్ణ ఏడని మొత్తం నీ ఇక్కడ భూమి అని అపర్ణానికి తెలుసా? ఆయన వచ్చు కదా, పొజిషన్ ఇవ్వాలి. కాబట్టి ఈ three seventy eight three seventy nine కూడా మేమంతా మాకు డబ్బులు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు.
మరి ఇప్పుడు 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 మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేము భూమి వచ్చేదాకా గల్లీ ఢిల్లీ వరకు వెళ్ళాం. అవసరం పడితే నరేంద్ర మోదీ పిఎంని కూడా కలుస్తాం. భూమిని ఎటువంటి పరిస్థితి మేము వదిలే సమస్య లేదు. ఈయనే పుట్టినాం కాబట్టి ఈయనే సచ్చదా గుత్తా, ఈడనే ఉంటాం, జైల్లోనే ఉంటాం, సచ్చనాన్ని సావన పూర్వమంద సస్తాం. కానీ భూమిని మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు. భూమి కనుక జరగం. బయటికి వెళ్తే కేసులు చేస్తారు కాబట్టి మా ఊర్లో పెట్టుకున్నాం నిరాదిశ. ఏం చేస్తాం మరి, ఇది తప్పని పరిస్థితి కదా. ఆడిపోతే పోలీసులు వచ్చి మూడు నాలుగు జీపులు వచ్చిపోయినాయి. ఇప్పుడు మేము బయట ఉంటే వేసుకొని పోతుండే.
మీకు పోలీసులు ఏమైనా కొట్టడం కానీ ఏమైనా జరిగిందా గతంలో?
అసలు గతంలో జరిగింది, గతంలో జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మేము నేషనల్ కమిషన్ దగ్గర పోయిన నుంచి కొంచెం పోలీసు ఆవేదన తగ్గింది.
ప్రజెంట్లో ఏమంటున్నారు?
ఇప్పుడు పోలీసులు కూడా మనను సరే మేము బాధలు మాకు అర్థమైనాయి, కానీ మేము ఏం చేయలేము, పైనుంచి ప్రెజర్స్ వస్తున్నాయని చెప్పారు కూడా నిదానంగా ఉన్నారు. ఇప్పుడు చూసుకొని వెళ్ళిపోయారు. మేము ఉన్నప్పుడే చూసి మూడు నాలుగు బండ్లు వచ్చి వెళ్ళిపోయినాయి. సేమ్ ఇదే ప్రాంతాల రెండు వేల ఎకరాలు ఊరు మొత్తం ఆయనదే. ఆయన ఉండింది కాదు, ఆయన దున్నింది కాదు, ఆయన కొండకల్ల నిద్రపోయింది కాదు. ఆయన ఎక్కడ పుట్టిండు, ఎడ పెరిగిండు, మా తా ఏడు తరాలు పేర్లు కూడా చెప్తా. బోజ్జా, ఠాక్రియా, సోమ్లా, నేను శంకర్, నా కొడుకు బాలు, నాకు మన్మరాలు, ఏడు తరాలు బాయ్. అక్షరమై అటు వెళ్తే అటు వెళ్తే మీరు అది చూస్తే పరిచయం అవుతారు. ఆ బావులు మా బావులలో బోర్లు, అప్పుడు బావులలో బోర్లు వేస్తుండే కదా, అవి యాభై ఏళ్ళ కింద. ఇప్పుడు నా వయసు యాభై సంవత్సరాలు, నేను చిన్నగా ఉన్నా మా నాయన అట్లా బోర్లు వేస్తే చూస్తే అక్కడ తాగి ఇక్కడ పడుకున్న రోజులున్నాయి. అక్కడ మాకు రూములు కూడా ఉన్నాయి మా ఇక్కడ, అక్కడ నైట్లు అక్కడే పడుకుంటాం మా పిల్లలు. బలరు, వ్యవసాయాలు, ఎడ్లు, బలరు. ఇప్పుడు మా ఆడలు మాకు మా చాలా మంది గ్యాసులు ఉండవు. ఆ అడవిలకు కట్టెలకు పోతారు మా వాళ్ళు. కట్టెల కొరకు పోతే అలా మొత్తం ఆ చెట్లలో బొంసనే ఉంటారు. ఆ చెట్ల కింద కూర్చున్నారు కనిపిస్తారా? ఎట్లా ఎట్లా బతకాలి మేము? మేము చదువు రాదు, మాకు చదువు రాదు. నేను నమ్ముకొని మేము ఇట్లా ఉంటే.
ఇది చూస్తున్న గిరిజనుల పరిస్థితి. ఇంకొక వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మనకు కావాల్సింది ఆయనకు చట్ట ప్రకారంగా ఆయన వాళ్ళు కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో ఇప్పుడు కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు మనము. ఐదు మంది ఉంటే ఐదు ఆరు ఎంత మూడు వందల ఎకరాలు అవుతుంది. మూడు వందల ఎకరాలు ఉండాలి ఆయనకు.
ఏది భూమి చట్ట ప్రకారంగా ఆయనకు గుడి భూమి నాదే అంటాడు, బడి భూమి నాదే అంటాడు, మన పరంపోకు భూమి నాదే అంటాడు, అసల్మెంట్ భూమి నాదే అంటాడు, గవర్నమెంట్ ఇచ్చిన అసల్మెంట్ పట్టాలు మాయి నాదే అంటాడు, పీటీ భూములు నాదే అంటాడు, చెరువు భూములు నాయే అంటాడు. ఆయన విక్రమ్ రెడ్డి ఆయన సొంత రాజ్యాంగం లెక్క రాసి పెట్టుకున్నాడు. ఈ మొత్తం ఈ కొండకల్ తాండా వచ్చేసి మన ఏది ఎలిమెల తాండా వచ్చేసి బిల్లాదకల భూమి ఆయనదే అంటాడు. ఆయన చదువుకోలేని వ్యక్తి ఆయన. మాకు మేమేమో చదువుకున్నాం, ఎల్ఎల్బి చదువుకున్నామంట మేము. ఆయన అంటే చదవలేడంట, ఆయన అంటే బలరపిండ మోసిందంట, ఈడ వచ్చి నాగలు కొట్టినాడు ఆయన విక్రమ్ రెడ్డి. మేము దున్నిలోలం చేసిన వాళ్ళం మేము, మాకు పట్టాలు వచ్చినాయి, మాకు డిమాండ్ ఒకటే. గత గవర్నమెంట్లో పదేళ్ళు మాకు అది trs గవర్నమెంట్ మాకు సహకరిస్తుంది అంటే అనుకున్నాము మేము. ఇవే పుస్తకాలు ఉన్నాయి కదా పాతయి అని చెప్పేసి అనుకున్నాము. ధరణి ఆమె ఏమంటుంది తెచ్చిండో, భూ మొత్తం భూ బకాసురులు ధరణి తెచ్చి మొత్తం మింగి పాడేసినారు. మొత్తం ప్రతి ఒక్క భూమి దేవాదాయ భూములు గుండ్లు గుట్టలకు అన్ని మింగి పాడదెంగిని. ఇగో పదిహేడు పదిహేడు వేల కోట్లు వీనికి. ఈడెవ్వడు? ఈడు భూబకాసురుడు. ఈడు తెలంగాణ స్టేట్లో మొత్తం మొత్తం తెలంగాణ స్టేట్ అంతా చూస్తే ఏడలేడు ఈ భూబకాసురుడు అంటోడు.
విక్రమ్ రెడ్డి గాడు.
ఈ కొండకల్ గ్రామంలో ఒక్కడే ఉన్నాడు వీడు భూబకాసురుడు అంటే. వీడు విక్రమ్ రెడ్డి అంట వీని పేరు. వీని పేరు ఒక పేరేమో విక్రమ్ కుమార్ రెడ్డి ఉంటాడు, కుమార్ రెడ్డి ఉంటాడు, ఒక పేరేమో విక్రమ్ రెడ్డి ఉంటుంది. వీనికి టూ వీని పేరు ఉంటుంది, వన్ టూ. వీనికి ఈయనకి అంత అవసరమా ఈ ఈ చిత్ర చిత్రకళ భూముల? ఇక్కడ తెలియక గిరిజన రైతులు ఒక ఎకరా అమ్ముకోనికి పోయి ఆ రోజుల మా తాతలు అమ్మితే వీడు ఐదు ఎకరాలు కూడా డాక్యుమెంట్ మెన్షన్ చేసుకున్నాడు. ఒక్క అర్ధ ఎకరా అమ్మనికి పోతే ఐదు ఎకరాలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. వీడు చదువుకోలేడా? చదువుకోలేనని చెప్పేసి ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఈయన అంటే చదువుకోలేడంట, మేమంట చదువుకున్నామంట. అంటే ఈయన సొంత రాజ్యాంగం లేక రాసి పెట్టుకుంటుండు ఈ కొండకల మొత్తం. ఈయన ఈయన అయ్య జాగిరా. వీడు ఎక్కడికి వెళ్ళి వచ్చినాడు? విక్రమ్ రెడ్డి అంటాడు. ఏ ఊరికి వెళ్ళి వచ్చినాడు వీడు?